హాయ్, హలో, నమస్తే, welcome to Sumantv Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు కరీంనగర్ లో టవర్ సర్కిల్ దగ్గరలో ఉన్న శుభం స్టోర్స్ కి రావడం జరిగింది. ఇది మామా జిలేబీ బిసైడ్ లో ఉంటుంది శుభం స్టోర్స్. సో ఎందుకు ఇక్కడికి వచ్చామనుకుంటున్నారా? ఇప్పుడు చాలా పెళ్లిళ్ళ సీజన్ నడుస్తా ఉంది. సో పెళ్లిళ్ళకి కానీ, ఎంగేజ్మెంట్స్ కి కానీ, హల్దీ ఫంక్షన్స్ కి కానీ, పూజలకు కానీ, ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కి కానీ ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ దొరుకుతుంది. సో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి శుభం స్టోర్ లో. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, ఇక్కడ ఏమేమి టైప్స్ ఆఫ్ డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతాయి, ఏంటి మరిన్ని విషయాలన్నీ కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనతో శుభం స్టోర్స్ ఓనర్ కాచం రమేష్ గారు ఉన్నారు. సో చూడొచ్చు రమేష్ గారిని. సో రమేష్ గారి మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఈరోజు మీ స్టోర్ కి రావడం జరిగింది. పబ్లిక్ ఇప్పుడు చాలా పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది.
అవునండి.
ఏమేం ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ? ఎలాంటి టైప్స్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి ఏంటి?
మా దగ్గర ఏంటంటే పెళ్ళిళ్ళకి కానీ, ఎంగేజ్మెంట్కి కానివ్వండి, ఎనీ శుభకార్యం, ప్రతి శుభకార్యానికి సంబంధించిన పూజా సామాన్లు కానివ్వండి, ఎంగేజ్మెంట్కి అమ్మాయి వాళ్ళకు అబ్బాయి వాళ్ళకు పెట్టేటి పండ్ల బుట్టలు, మేకప్ సామాన్లు కానివ్వండి, ఐరన్ కుండలు, పెళ్లిలో మనకి ఏమేమి అవసరం ఉంటే ప్రతి ఒక్క వస్తువు అవైలబుల్ ఉంటుంది. మళ్ళీ మీరు ఏంటంటే 10 షాపులు తిరగకుండా ఒకే షాప్లో అన్ని ఐటమ్ దొరుకుతాయి.
ఇక్కడ అన్ని ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయి.
అన్ని ఐటమ్ దొరుకుతాయి మీకు. ప్రతి ఐటమ్ కస్టమైజ్ కూడా చేసిస్తాము. అంటే మీరు ఏమైనా ఐటమ్స్ సెలెక్టెడ్ కావాలి, మాకు ఇట్లే కావాలి అనుకున్నారు అనుకోండి, కస్టమైజ్ కూడా చేసిస్తాము.
ఏమైనా కావాలంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒక్కటి తప్ప మిగిలిన అన్ని దొరుకుతాయి, అన్ని ఐటమ్స్.
అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయండి.
ప్రస్తుతం శుభం స్టోర్స్ లో మ్యారేజ్ సెక్షన్ కి రావడం జరిగింది. మనం ఇక్కడ మ్యారేజ్ కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో చూడొచ్చు, మనతో కొంతమంది కస్టమర్స్ వచ్చారు, ఐరన్ కుండలు తీసుకోవడానికి వచ్చారు వీళ్ళందరూ కూడా.
ఆ,
సో ఇంతకు ముందు అయితే మనమే డిజైన్ చేసుకునే వాళ్ళం, అప్పట్లో అయితే వాటికి బొట్లు పెట్టి పెయింటింగ్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, చాలా ట్రెండీ డిఫరెంట్ గా వీటికి అన్ని డిజైన్స్ చేస్తున్నారు. సో అమ్మ నమస్తే, ఎలా ఉన్నాయమ్మా ఐరన్ కుండలు తీసుకోవడానికి వచ్చారు?
నమస్తే. బాగున్నాయి, బాగున్నాయి.
మీ టేస్ట్ కి తగ్గట్టుగా ఇక్కడ అన్ని దొరుకుతున్నాయి.
టేస్ట్ కి తగ్గట్టు ఉన్నాయి. మేము రెండు పెళ్లిళ్ళకు ఇక్కడనే తీసుకున్నాం, అందుకొరకే ఇప్పుడు వచ్చినాం. బాగున్నాయనే వచ్చేసినాం.
డిజైన్స్ అన్ని మీరే సెలెక్ట్ చేసుకుంటున్నారు.
మేమే సెలెక్ట్ చేసాం.
కాస్ట్ ఎలా ఉంటుందమ్మా ఇక్కడ?
బాగుంటది, అన్ని బాగుంటాయి.
రీజనబుల్ ప్రైజా ఎలా ఉంటుంది? తప్పకుండా మీరు అన్ని పెళ్ళిళ్ళకి ఇక్కడ తీసుకుంటారు.
ఇక్కడనే తీసుకున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
బోయవాడ, కరీంనగర్ నుంచి వెళ్ళి. మేము అది కరీంనగరే, కానీ చొప్పదండి నుంచి వెళ్ళి మా మరదల్ని ఇక్కడికి తీసుకొచ్చిన.
మేడం వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చారు, ఇక్కడ తీసుకుందాం అని చెప్పేసి.
ఇక్కడ తీసుకొచ్చిన, తీసుకుందామని.
ఓకే అమ్మా. ప్రస్తుతం మనం శుభం స్టోర్స్ లో ఈ పెళ్లి స్టోర్ దగ్గర ఉన్నాము, సెకండ్ ఫ్లోర్ లో ఉంది ఇది. సో ఇప్పుడే ఐరన్ కుండలు చూడడం జరిగింది కదా, ఇంకా చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో శుభం స్టోర్స్ ఓనర్ గారు ఉన్నారు. సో సార్ని అడిగి ఇంకా చూద్దాం. ఏంటి సార్ ఇవన్నీ, ఇంకా అన్ని ఐటమ్స్ కూడా ఒకసారి పబ్లిక్ కి చాలా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
మనకి ఏంటంటే పెళ్లి సామాన్లో మెయిన్ బాసింగాలు.
ఇవేంటి? అవును, ఎస్.
బాసింగాలో మనకి ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ పాలిష్ చేస్తాం ఇట్లా.
ఓకే, సిల్వర్ మీద ఇది గోల్డ్ పాలిష్.
అవునండి, ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ పాలిష్. అలాగే మనకి నార్మల్ కూడా ఉంటాయి.
నార్మల్ అన్ని దొరుకుతాయి, బట్ ఇవి స్పెషల్
స్పెషల్ అంటే అన్ని రకాల కస్టమర్లకు మనకి అవైలబుల్ ఉంటాయి. లో బడ్జెట్లో, హై బడ్జెట్లో ఉంటాయి.
హై బడ్జెట్ బట్టి.
దాని తర్వాత మనకి బాసింగాలు అయిపోయినాక ముత్యాలు, ఇట్లా కలర్ కలర్ ముత్యాలు ఉంటాయి.
ఓకే, తలంబ్రాల యూజ్ చేసేది. ఓకే సార్.
తలంబ్రాలు ఇలా చమ్కీలు పోసుకోవడానికి.
ఇవి ముత్యాలన్నీ కూడా నార్మల్ వేనా సార్?
ఇవి స్పెషల్ ముత్యాలు ఇవి.
ఇవి స్పెషల్.
నార్మల్ అంటే మీకు బయట ఇలా దొరుకుతాయి. ఇవి స్పెషల్ ముత్యాలు, మీకు బయట ఎక్కడ దొరకవు ఇవి.
ఓకే, నార్మల్ అంటే ఇవి బయట అంతా దొరుకుతా ఉంటాయి.
ఇవి
నార్మల్ ఇవి బయట ఎక్కువ పబ్లిక్ యూజ్ చేస్తారు. కొంచెం స్పెషల్ ఇందులో నీట్గా ఉండాలి, కాస్ట్ స్పెషల్ గా ఉండాలంటే ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దొరుకుతాయి.
అలాగే ఇలా మనకి స్పెషల్ ఏంటంటే మళ్ళీ ఇంకొకటి ఇట్లా కలర్ రైస్ బియ్యంకి కలర్ ఉంటుంది.
రైస్.
ఇవి కూడా కస్టమైజ్ చేసి ఇస్తాం మేము. కలర్ కలర్స్ ఉంటాయి ఇలా. ఇలా కూడా 9 రకాల కలర్స్ ఉంటాయి మనకి.
ఓకే, రైస్ కి వీళ్ళు ఒక కలర్ కోటింగ్ లాగా ఇవ్వడం జరిగింది, ఆ చూడడానికి డిఫరెంట్ గా ఉండేలాగా.
ఇక్కడ ఇవ్వండి. అంటే మనకి ఇవి ఈ తలంబ్రాలు అనేది మనం బట్టల మీద వేసుకున్నప్పుడు కూడా బట్టలకి కలర్ ఏమంటది.
ఇవి మామూలు ఎల్లో కలర్ పసుపు అలా అంటకుండా కూడా వీళ్ళు ఇది ఒక రకంగా యూజ్ చేస్తారు.
అచ్చా, అవునవును అవునవును.
ఓకే, నెక్స్ట్ సార్ ఇవన్నీ ఇంకా నార్మల్ కాస్మెటిక్స్,
ఇవన్నీ కాస్మెటిక్స్ మనకి మేకప్ ఐటమ్స్ ఎంగేజ్మెంట్లో వాడుకోవడానికి ఇవన్నీ.
మేకప్ ఐటమ్స్ ఇవన్నీ కూడా కాస్మెటిక్స్.
అవును, కాస్మెటిక్స్ అండి. మామూలు ఎంగేజ్మెంట్ హ్యాంపర్లో పెడతారు ఈసారి అబ్బాయికి అని అమ్మాయికి అని పెట్టడానికి ఇవన్నీ మనం వాడుకోవచ్చు ఇవన్నీ.
అవును, అమ్మాయికి సపరేట్. ఈ బ్రాండ్స్ అన్ని ఇక్కడ నార్మల్ అన్ని దొరుకుతాయి.
అవును,
పెళ్లిలో పెట్టడానికి కూడా పసుపు కొమ్ముల దగ్గర నుంచి పోకలు, పోకలే కదా ఇవి, పోకలు, ఖర్జూరాలు
పోకలు, కుంకుమ, ఖర్జూర అన్నీ మీకు పూజ సామాన్లు అన్నీ దొరుకుతాయి. అలాగే అవునవును, పూజ సామాన్లు కంప్లీట్గా దొరుకుతాయి మీకు ఇట్లా.
అన్ని ఇవి కూడా అవైలబుల్ అన్ని. ఓకే, ఇవి మీరు చూడొచ్చు, పసుపు కొమ్ములు కూడా పిల్ల పసుపు కొమ్ములు అన్ని కూడా నీట్ గా ఏరి వాళ్ళు ప్యాక్ చేయడం జరిగింది. మనం వేరే షాప్లలోకి వెళ్తే వెతుక్కోవాల్సి వస్తుంది. పిల్ల పసుపు కొమ్మలు ఎక్కడ ఉన్నాయి అన్ని క్లీన్ గా వెతుక్కుంటాం. అలా కాకుండా వాళ్ళు నీట్ గా ఏమేమి అవసరమో అవన్నీ కూడా నీట్ గా ఇలా ప్యాక్ చేసి పెట్టడం జరుగుతుంది మ్యారేజ్ కి సంబంధించిన. ఇవేంటండి?
ఇవి తల కుడుకలు మనకి ఆశీర్వాదం తీసుకెళ్తారు చూసిరా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తాళి ఇట్లా ఆశీర్వాదం తీసుకెళ్తారు.
కొబ్బరి గిన్నెలు. అవునవును,
ఆ కుడుకలు ఇట్లా కస్టమైజ్ చేసి ఇస్తాం ఇవి కూడా.
ఓకే ఓకే. తాళి దీంట్లో పెట్టి ఆశీర్వాదం అందరి దగ్గరికి తీసుకెళ్తాం మనం బ్లెస్సింగ్స్ కోసం. సో అలాంటి వాటి కోసం ప్రత్యేకంగా ఈ కొబ్బరి కుడుకలు అనేటివి ఇలా డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. ఈ రెండు డిజైన్సే కాదు, ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఇవి సద్ది డబ్బాలు అంటారు అన్నమాట.
సో చూడొచ్చు, ఇవి
ఇలా పెరుగన్నం పెట్టి అబ్బాయికి తినిపిస్తారు. ఇలా ఇలా రకరకాలు ఉంటాయి మనకి. ఇట్లా మీనాకారి, ఇలా ఇదొక మోడలు, ఇదొక మోడలు, ఇది కుందన్ వర్క్.
డిఫరెంట్ టైప్స్ ఆఫ్.
ఇది ఇలా మోడల్స్ ఉంటాయి మనకి. ఇలా
పెళ్ళి అయిపోయాక నార్మల్ గా పెళ్లి కొడుక్కి దీంట్లో పెరగన్నం తినిపిస్తా ఉంటారు పెళ్లి కూతురు, సద్ది డబ్బా అంటారు యాక్చువల్ దీన్ని. సో దీంట్లో కూడా అలా మామూలుగా మనం స్టీల్ బాక్స్ యూజ్ చేయకుండా ఇట్లా different types of varieties boxes, ఈ త్రీనే కాదు ఇంకా చాలా different types of variety boxes కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇవేంటి?
ఇది చెక్క బొమ్మ అన్నమాట.
మామూలుగా పెళ్లిలో పెట్టే చెక్క బొమ్మ. ఓకే
చెక్క బొమ్మ డెకరేషన్ చేస్తాం ఇది కూడా. ఇది వడకత్తెర,
ఓకే సార్, అబ్బాయికి ఇవ్వడానికి
వడకత్తెర అబ్బాయికి ఉంటుంది. ఇది కూడా డెకరేషన్ చేస్తాం. ఇలా స్టీల్ ఉంటాయి, బ్రాసీ ఉంటాయి, ఇలా స్టీల్ ఉంటాయి, బ్రాసీ ఉంటాయి. మీకు ఇట్లా వర్క్ చేసేమన్నా వర్క్ చేసిస్తాం అబ్బాయి డ్రెస్కి మ్యాచింగ్కి.
వాళ్ళ కస్టమైజ్ బట్టి.
ఇట్లా కూడా అమ్మాయి డ్రెస్ మ్యాచింగ్కి చెక్క బొమ్మ రెడీ చేసి ఇస్తాం. ఇది పోస్ట్ చేస్తారు.
ఇది కూడా డ్రెస్ మ్యాచింగ్, అమ్మాయి డ్రెస్ మ్యాచింగ్ కి బొమ్మ రెడీ చేసి.
అవునా, అట్లా చేస్తాం.
ఓకే సార్,
ఇవి ఏంటంటే మనకి కట్నాలకి బట్టలు చీరలు పెడతారు కదా, ఇవి పెట్టుకోవచ్చు మనం ఇట్లా. ఈ బ్యాగ్స్ ఏంటంటే మనం తర్వాత పట్టు చీరలకు కానీ ఎంత కాస్ట్లీ పట్టు చీరలు ఉంటాయి కదా, అవి పెట్టుకొని మనం వార్డ్రోబ్లో పెట్టుకోవచ్చు. మీకు డ్యామేజ్ కాకుండా కూడా ఉంటాయి, కట్నాలు పెట్టడానికి బాగుంటుంది.
క్లాస్గా అనిపిస్తాయి చూడడానికి కూడా.
అవును.
అదే శారీ బాక్స్ గిఫ్ట్ చేయకుండా దీంట్లో పెట్టి ఇస్తే చూడడానికి గ్రాండ్ గా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ కూడా మనం ఏమైనా శారీస్ కావాలంటే ఇందులో స్టోర్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఏంటంటే మనకి తిరుపతి చున్నీలు ఉంటాయి, అమ్మాయికి చున్నీలు ఇట్లా పెళ్లి కూతురు చున్నీలు ఇవన్నీ మనకి పెళ్లి కూతురు చున్నీలు ఇవన్నీ మీకు మోడల్స్ ఉంటాయి, మ్యాచింగ్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. దాని తర్వాత తిరుపత్రాలు ఉంటాయి, అడ్డు తెర అంటారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మధ్యలో జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అడ్డు తెర ఉంటుంది చూసారా, ఇది అదే
వాళ్ళకి మధ్యలో అడ్డు తెర అంటారు. సో దాంట్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్,
శంకు చక్ర నామాలు ఇది.
దీంట్లో ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి డిజైన్స్ కానివ్వండి, వర్క్ కానివ్వండి.
ఇట్లా వర్క్ అయ్యి కూడా ఉంటాయి మీకు.
దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అడ్డు.
అంటే ఇవి స్పెషల్, ఇవి ఫుల్ వర్క్ వస్తుంది మీకు ఇట్లా. ఇవి ఏంటంటే బయట అవైలబుల్ ఉంటే కస్టమైజ్ చేసి ఇస్తాం ఇవి కూడా మీకు.
ఓకే, మీకు ఏం డిజైన్ కావాలన్నా కస్టమైజ్ చేసి ఇస్తాం. ఓకే, ఇది బ్రాహ్మణ్స్ పెళ్లికి సంబంధించిన పూజ ఐటమ్స్ కూడా ఇక్కడ అన్ని దొరుకుతాయి, పెళ్లికి సంబంధించిన వస్తువులు. ఇదేంటండి వాళ్ళు వాడే
బ్రాహ్మణ్స్ వడుగు టైంలో ఇట్లా అంబ్రెల్లా వాడతారు, కాశీయాత్ర అని.
కాశీకి యాత్ర అని. ఓకే,
ఇట్లా వడుగు ఉంటుంది, ఇట్లా వేసుకుంటారు జోలే.
జోలెలాగా. ఓకే,
ఇట్లా స్టిక్ కూడా ఉంటుంది మీకు ఇట్లా.
మొత్తం సెట్ ఉంటుంది మీకు, ఇది కంప్లీట్ సెట్.
వాళ్ళ మ్యారేజ్ ఐటమ్స్ కూడా అన్ని అవైలబుల్ ఉంటాయి అన్నమాట వాళ్ళకి సంబంధించి. అమ్మాయిని దీంట్లో కూర్చోబెట్టి తీసుకెళ్తారు. బ్రాహ్మణ్స్ లో పెళ్లి కూతుర్ని గంపలో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారు. సో అలాంటి ఐటమ్స్ కూడా, ఇలాంటి గంపలు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇంకా దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అన్ని కూడా మనకి అవైలబుల్.
మండపంలో వాడతారండి కాలు కడగడానికి అబ్బాయికి. ఇలా మనకి సిల్వర్ కోటింగ్ మ్యాచింగ్, సిల్వర్ పీటలు, గద్దె పీటలు దేని దానికి మ్యాచింగ్ ఉంటాయి. ఈ బ్రాస్ గద్దె పీటలు, ఇవి కుషన్ గద్దె పీటలు అని వాడతారు. ఇవి కూడా మట్టి, ఇవి ఫుల్ వర్క్ చేస్తాం ఇట్లా. ఇలా కూడా కస్టమైజ్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా గరగ ముంత అంటారు. ఇలా కూడా మనకి కస్టమైజ్ చేస్తాం.
సో ఇవి కూడా చూడొచ్చు మీరు, దేనికి అది సెట్ వైజ్ గా ఉంది. సిల్వర్ కి ఆ కాళ్ళు కడిగే ప్లేట్ కానివ్వండి, ఆ చెంబులు కానివ్వండి, సిల్వర్ ఏ కోటింగ్ కి ఆ coating different types of varieties కూడా ఇక్కడ ఇంకా మన ముందు ఉన్నాయి కొన్నే, బట్ ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి పెళ్లికి సంబంధించి. వెల్మాస్ లో పెళ్లి తంతు అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఒక్కొక్క క్యాస్ట్ లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళల్లో అయితే ఇలా ఎడ్ల బండి ఇలాంటివి కూడా చాలా పెట్టుకుంటారు.
ఇవన్నీ మోడల్స్ మనకి.
దాంట్లో ఇవన్నీ మోడల్స్. ఆ పైన ఏంటండి అవి?
అవన్నీ పల్లకీలు అవన్నీ.
అవి కూడా మ్యారేజ్ లో యూజ్ చేస్తారు.
అవును, మ్యారేజ్ లో వాడతారు. ఇట్లా సారపెట్ట కూడా ఉంటే మనకి
ఇది చూడొచ్చు మీరు, సారపెట్టెలు. సారే అంతా కూడా ఇచ్చే స్వీట్స్ అన్ని కూడా ఈ బాక్స్లలో తీసుకొచ్చి తీసుకురావడం జరుగుతుంది.
తలబరాలకు వాడతారు ఇవి. ఇవి కూడా మనం బనారస్ క్లాత్ తోని స్పెషల్ గా చేస్తాం. ఇలా మనకి నార్మల్ ఉంటాయి, ఇట్లా బనారస్ క్లాత్ లో స్పెషల్ కూడా అవైలబుల్ ఉంటాయి ఇలా మనకి.
డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అవైలబుల్ అన్ని కూడా సారపెట్టెలు చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అవైలబుల్ కూడా ఇక్కడ ఉంటాయి. ప్రస్తుతం శుభం స్టోర్స్ లోనే ఇది ఒక జస్ట్ ఒక కార్నర్ బొట్టు పెట్టెలకు సంబంధించి ఇవన్నీ కూడా ఆల్ ఐటమ్స్ బొట్టు పెట్టెలు, బ్యాంగిల్ స్టోర్స్. ఒకసారి అన్ని మీరు చూసుకోవచ్చు. ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి పెళ్లి కూతుర్లకు కానివ్వండి, ఫంక్షన్స్ కి కానివ్వండి, ఇలాంటి టైప్స్ ఆఫ్ బొట్టు పెట్టెలు అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి.
ఇవన్నీ మోడల్స్ మనకి బొట్టు పెట్టెలు ఇవన్నీ
దీంట్లో ఇవన్నీ కూడా మోడల్స్ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాస్ట్ బట్టి మన కస్టమైజ్ బట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి.
కొంచెం ప్రీమియం ఇవి.
లగ్జరీ ఉంది. క్యాప్ క్లోజ్ చేస్తే ఇలా ఉంటది.
అన్ని రకాలుగా ఉంటాయి మీకు, లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఉంటాయి.
లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు ప్రతి ఒక్క ఐటమ్స్ వాళ్ళ వాళ్ళ డిఫరెంట్ టేస్ట్ బట్టి అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో కూడా ఈ బొట్టు పెట్టెలలో కూడా. ఇవేంటి సార్ పెళ్లి కొడుకుకు సంబంధించినటివా?
ఇవన్నీ పెళ్లి కొడుకు చున్ని, పెళ్లి కొడుకు క్యాపు, షూస్, హారము, ఇవన్నీ పెళ్లి కొడుకు సంబంధించిన షేర్వాని మీకు మ్యాచింగ్ ఇవన్నీ.
వాళ్ళ షేర్వాణి మీదకి ఇవన్నీ కూడా మ్యాచింగ్ జ్యువెలరీ, చెప్పులు, క్యాప్స్ అన్ని కూడా టోటల్ ఇది పెళ్లి కొడుకు సంబంధించిన సెక్షన్.
అవునవును.
ప్రస్తుతం శుభం స్టోర్స్ లోనే జర్మన్ సిల్వర్ ఈ ప్రత్యేక బ్లాక్ లో ఉన్నాం మనము. సో ఇప్పుడు జర్మన్ సిల్వర్ ఐటమ్స్ కి డిమాండ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సేమ్ యాజ్ టీ సిల్వర్ లాగానే ఉంటాయి. So different types of varieties ఉన్నాయి. సార్ చెప్పండి, ఏమేమి టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర?
మనకి జర్మన్ సిల్వర్లో మెయిన్గా ఏంటంటే హారతి సెట్ ఇట్లా పంచపాల ఉంటుంది.
ఓకే,
ఇట్లా మీకు 4 బాల్ ఉంటుంది, ఇలా 3 బాల్ ఉంటుంది, 2 బాల్ ఉంటుంది. తర్వాత మాణిక్యాలు ఉంటాయి ఇట్లా పూజకి.
పూజకి
తర్వాత కుంకుమ భరణి కూడా ఉంటుంది.
కుంకుమ.
ఇట్లా ప్లేట్స్ ఉంటాయి. ప్లేట్స్ నీకు ఏంటంటే వైడ్ వెరైటీ ఆఫ్ రేంజెస్ ఉంటాయి మీకు ఇలా
ఓకే, కాస్ట్ బట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రేంజెస్.
కాస్ట్ బట్టి మీకు ఉంటాయి. ఇట్లా ఇట్లా మీకు ప్లేట్స్ ఉంటాయి, ఇవి మీకు చెంబలు ఉంటాయి. దాని తర్వాత కలశం చెంబు ఉంటుంది ఇట్లా.
పూజకి.
సో చూడొచ్చు, ఇది కొంచెం డిఫరెంట్ యాంటిక్ లాగా కనిపిస్తుంది. ఇది నార్మల్ సిల్వర్, ఇది యాంటిక్ పీస్ లాగా బ్లాక్ పాలిష్ లాగా ఉన్నాయి.
మీకు ఇట్లా అవును, ఇలా మీకు నార్మల్ కూడా ఉంటుంది. నార్మల్ అష్టలక్ష్మి చెంబిది
ఓకే,
యాంటిక్ ఫినిషింగ్ కదా, నార్మల్ ఫినిష్ అది.
ఇది యాంటిక్ ఫినిష్. సో దీంట్లోనే అన్ని ప్లేట్స్ కానివ్వండి, చెంబులు కానివ్వండి, దీపారాధనకు వచ్చేసిన కుందెలు, అదే విధంగా కుంకుమ భరణీలు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
బౌల్స్
అదే విధంగా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా ఇవన్నీ.
మీకు ఇట్లా బౌల్స్ ఉంటాయి, సింగిల్ సింగిల్ బౌల్స్ ఉంటాయి పసుపు కుంకుమ పెట్టుకోవడానికి. ఇలా వెరైటీస్ ఉంటాయి. మీకు ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కూడా దొరుకుతాయి. మీకు ఆర్డర్ పెట్టచ్చు కావాలంటే మీకు తెప్పిస్తాం. ఇవి జర్మన్ సిల్వర్లో బట్టల ట్రైలు ఉంటాయి మనకి. ఇట్లా ఇలా సైజెస్ ఉంటాయి. ఇలా కూడా 2-3 మోడల్స్ ఉన్నాయి. ఇది ఒక మోడల్ మనకి జర్మన్ సిల్వర్లో. మనకి ఇట్లా పూల బుట్టలు కూడా ఉంటాయి జర్మన్ సిల్వర్లో.
ఏంటి సార్ ఈ సెట్టింగ్స్ అంతా ఏంటి ఇవన్నీ? ఈ పసుపు దంచడానికి
ఇది ఏంటంటే మనకి పసుపు దంపుల సెట్ అంటారు. ఇది రోకలి. ఒకప్పుడు మనకి ఇంట్లో వాడేటోళ్ళు చూసారా పాతకాలంలో పసుపు పిల్ల కూమలు వేసి వాళ్ళే పసుపు పట్టడం.
పాతకాలంలో అవును.
ఇది ఏంటంటే ఇప్పుడు మనం అవైలబుల్ చేస్తున్నాం. ఇవన్నీ టేక్తో చేసినవి. ఇలా మీరు దంచితే పసుపు వచ్చేస్తుంది. ఇలా మీకు కాని కూడా ఉంటుంది. ఇట్లా ఉసుర్రాలు ఉంటాయి. ఇట్లా అన్నీ మీకు దొరుకుతాయి.
ఈ రోలు మనం దంచే పసుపు దంచేటివి కూడా ఇప్పుడు అన్ని ఆర్టిఫిషియల్ వచ్చినాయి.
రోకలి,
దాంట్లో కూడా ఇట్లా డిఫరెంట్ గా వీళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. టేక్వే నిజంగా రోలే కింద వాటికి కొంచెం గోల్డ్ పాలిష్ చేసి ఇలా నీట్ గా రెడీ చేయడం జరుగుతుంది. సో చూడడానికి కూడా బాగుంటుంది. డిఫరెంట్ గా ఫొటోస్ కి కానీ దానికి కానీ చాలా బాగుంటుంది. హల్దీలో పసుపు దంచడంలో కూడా చాలా బాగుంటుంది. సో ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ కూడా ప్రతి ఒక్కటి కూడా మనకు అవైలబుల్ ఇక్కడ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి.
కొబ్బరి బొండం. ఇవి మనకి హల్దీ కుర్తాస్ అండి. హల్దీ కుర్తాస్ లో మనకి మోడల్స్ ఉంటాయి. అంటే మనకి హల్దీకి చాయ్ పసుపు వాడతారు ఫేస్ కి ఖరాబ్ కాకుండా. ఆ పసుపు కూడా అవైలబుల్ ఉంటుంది మనకి. కుర్తాస్ లో మనకి మోడల్స్ ఉంటాయి ఇట్లా
వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా ఎన్నైనా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ, ఎంత మందికైనా సైజెస్ బట్టి.
అవైలబుల్ ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అన్ని అవైలబుల్ ఉంటాయి.
ఎల్లో కలర్ కుర్తాస్ జెంట్స్ కి సంబంధించినవి, సైజెస్ నుంచి డిఫరెంట్ టైప్స్ అన్ని కూడా, డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా ఎంత బల్క్ క్వాంటిటీ అయినా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో డెఫినెట్లీ మీరు ఒకసారి విజిట్ చేయండి శుభం స్టోర్స్.
ఇవన్నీ మనకి రిటర్న్ గిఫ్ట్స్ అండి. రిటర్న్ గిఫ్ట్స్ లో మనకి మెయిన్ గా బ్యాగ్స్ ఉంటాయి. ఇట్లా జూట్ బ్యాగ్లు, paper bags, polythene bags, printed bags ఉంటాయి. మనకి రిటర్న్ గిఫ్ట్స్ లో ఇట్లా గ్లాస్ ఐటమ్ ఉంటాయి, ఇట్లా విగ్రహాలు ఉంటాయి మెటల్స్ లో, అట్లా ఇట్లా కోటింగ్ ఐటమ్స్ ఉంటాయి. అలాగే ఇలా కుంకుమ బండిలు ఉంటాయి. ఇవన్నీ కుంకుమ బండిలు. అట్లా ఇట్లా మనకి దీపాలు ఉంటాయి. ఇట్లా ఇలా మోడల్స్ ఉన్నాయి. ఇలా కూడా మీకు ఇట్లా చిన్న పూల బుట్టీలు ఉంటాయి. అట్లా ఇవి కొత్త పిచ్వాయి ప్రింట్స్ అని కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు మనకి. ఇలా కూడా మనకి రకరకాలు ఉంటాయి, సైజెస్ ఉంటాయి. ఇలా ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ. అట్లనే మనకి ఇట్లా పసుపు కుంకుమ ఉంటాయి. ఇట్లా బ్యాగ్స్ తో పాటు మనం గిఫ్ట్స్ తో పాటు ఇలా పసుపు కుంకుమ వేసిస్తాం మనకి ఇట్లా. ఇది మన ఆనవాయితీలాగా వేసిస్తాం అనమాట. అంతే, ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ మనకి.
మనతో కస్టమర్స్ ఉన్నారు, సో వాళ్ళని కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే, నా పేరు రేఖ.
రేఖ గారు, ఇది కస్టమైజ్ చేయించుకున్నారా మీరు ఎంగేజ్మెంట్ కోసం?
అవునండి, మా అబ్బాయి పెళ్ళి అయితే ఎంగేజ్మెంట్ ఉంది కాబట్టి ఇవి తీసుకుపోవడానికి వచ్చాము. ఇది తీసుకుపోవడం వల్ల అంటే రింగ్స్ ఇక్కడ పెట్టుకుంటే ఎంతో అందంగా కనబడతాయి, చూడడానికి కనబడుతుంది.
చూడడానికి డిఫరెంట్.
మనము ఒక ఐటెం పెడుతున్నాము అంటే దాని వెనకాల ఎన్నో సంగతులు ఉంటాయి. అంటే పూర్వం నుంచి వస్తున్నది పాణిగ్రహణం అంటారు కదా, అదే విధంగా మనము రింగ్ తొడుగుతాయి సగం పెళ్లి అయిపోయింది అంటారు కదా.
అవును,
కానీ ఇట్లాంటి డెకరేషన్స్ ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయని ఈ షాప్ లో మాకు ఎప్పుడో తెలుసు. ప్రతిసారి ఈ షాప్కే వస్తాము. చాలా రీజనబుల్ గా ఇస్తారు. మళ్ళీ మంచి క్వాలిటీ ఉంటది, క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటది. తీసుకెళ్తే అసలు ఇది ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు, ఏ షాప్ నుండి తీసుకొచ్చారు అందరు మమ్మల్ని అడుగుతారు.
అందరు అడుగుతారు.
కాబట్టి ప్రతిసారి కాస్ట్ రీజనబుల్ గా ఉంటది, ఎక్కువ ఏం కాదు, నార్మల్ గానే ఉంటది.
కాస్ట్ ఎలా ఉంటుంది మేడం? కాస్ట్ ఎలా ఉంటుంది? ఉండదు, నార్మల్ ప్రైజెస్.
లోకల్ ఎలా నడుస్తుందో అంతనే ఇస్తారు. మా కోసం అయితే అంటే కస్టమర్స్ కి కావాల్సిన తృప్తి పడేటట్టే వాళ్ళకు ఐటమ్స్ అందిస్తారు, అదే రేట్ లో ఇస్తారు.
సాటిస్ఫాక్షన్
కాబట్టి మేము ప్రతిసారి మా చుట్టుపక్కల కానీ మా ఇళ్ళల్లో కానీ ఫంక్షన్ అయినప్పుడు తప్పకుండా ఈ శుభం దానిలోకి వస్తాము.
ఇక్కడికే వస్తారు.
మాకు కూడా శుభం జరుగుతది, వాళ్ళకు కూడా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
So thank you, thank you, thank you, thank you, thank you. ఇక్కడ చూడొచ్చు, కొబ్బరి బొండము పెళ్లిళ్ళలో యూజ్ చేస్తూ ఉంటారు. ఇవి కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాళ్ళ నేమ్స్ చెప్తే కూడా ఇలా రెడీ చేసి ఇస్తారు, కస్టమైజ్ చేసి ఇస్తారు. ఇంకా దీంట్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో ఎవరైనా వాళ్ళ ఇళ్లలో పెళ్ళున్నా వాళ్ళ బంధువుల్లో ఉన్నా డెఫినెట్లీ ఒకసారి మీరు విజిట్ చేయొచ్చు శుభం స్టోర్స్. ప్రస్తుతం మనతో శుభం స్టోర్ లో ఎంగేజ్మెంట్స్ కు మరి మ్యారేజ్ కు చాలా గిఫ్ట్స్ తీసుకోవడానికి వచ్చారు. మ్యారేజ్ పర్పస్ లో కస్టమర్స్ ఉన్నారు మనతో. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం మరి ఏం తీసుకున్నారు, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది అనేది. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే, సంధ్యారాణి.
సంధ్యారాణి గారు, ఎందుకు వచ్చారు మీరు ఈరోజు శుభం స్టోర్ కి, ఏం తీసుకోవడానికి వచ్చారు?
మా పెళ్ళి ఉందండి, మా సిస్టర్ మ్యారేజ్ ఉంది.
ఓకే,
అయితే ఎంగేజ్మెంట్కి సంబంధించి ఐటమ్స్, మ్యారేజ్ సంబంధించి తీసుకుందామని వచ్చాను.
సంబంధించిన ఐటమ్ ఎలా ఉన్నాయి మేడం? చూసారా అన్ని ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
చూసాం, చాలా బాగా అనిపించింది. రేట్స్ కూడా మంచిగా రీజనబుల్ అనిపించింది.
అన్ని ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయా?
ఉన్నాయి,
ఎలా అనిపిస్తుంది తీసుకున్న? అన్ని మీకు కావాల్సిన అన్ని దొరికాయి?
కావాల్సినవి దొరికినాయి.
ప్రస్తుతం శుభం స్టోర్స్ లో ఉన్నాం కదా, ఎంగేజ్మెంట్ కి సంబంధించి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే అండి, మాధవి.
మాధవి గారు, ఎంగేజ్మెంట్ కి ఏమేమి రకాల ఐటమ్స్ దొరుకుతాయి మన దగ్గర? ఇప్పుడు డాల్స్ అనేటివి చాలా ప్రత్యేకంగా చేస్తున్నారు, హైలైట్ చేస్తున్నారు.
హైలైట్ డాల్ థీమ్ హైలైట్ అవుతుంది మనకి. దీన్ని శారీ ఫంక్షన్ లో వాడతారు, ఎంగేజ్మెంట్ లో వాడతారు.
అది శ్రీమంతం సెట్టింగ్ కొరకి, ఇది గృహప్రవేశ సెట్టింగ్ల కొరకి, పసుపు దంపుల కొరకి, ఇలా ఏది రావాలంటే అది మనం ప్రిపేర్ చేసిస్తాము. ఇవే కాకుండా ring pattern, name style, makeup కిట్లు, ఎనీ ఐటమ్ ఎనీ అవైలబుల్ ఉంటుంది. కస్టమైజ్ కూడా చేసిస్తాము. ఆన్లైన్ లో కూడా మీరు ఏదైనా చూసినా సేమ్ ప్రిపేర్ చేసేయగలుగుతాం.
దానికి తగ్గట్టుగా ప్రిపేర్ చేసిస్తారు.
ప్రిపేర్ చేసేయగలుగుతాం.
ఇంకేముంటాయి మేడం ఎంగేజ్మెంట్ సెట్ లో ఇవి కాకుండా?
ఫ్రూట్స్ కొరకి, స్వీట్స్ కొరకి రకరకాల ఐటమ్ కూడా ప్యాకింగ్ చేసిస్తాము. వాళ్ళకి
అవి చూపి ఇవి. సో ఎంగేజ్మెంట్ కి సంబంధించిన డాల్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి, చూస్తున్నారు. మెచ్యూర్ ఫంక్షన్స్ కి కానివ్వండి, ఎంగేజ్మెంట్స్ కానీ డాల్స్ అనేవి చాలా ట్రెండింగ్ ఇప్పుడు. సో అవన్నీ చూసాం కదా. ఇంకా ఎంగేజ్మెంట్ కలెక్షన్స్ లో వాళ్ళకి ఫ్రూట్ బాక్సెస్ ఇస్తుంటారు. మన పూర్వకాలంలో అయితే ఏదో గంపలోనో ఇట్లా ప్లేట్స్ లోనో ఫ్రూట్స్ పెట్టించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ట్రెండ్ మారింది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఏంట్రా ఇది ఫ్రూట్ బాక్స్ ఏనా?
ఇది fruits, dry ఫ్రూట్స్, స్వీట్స్ అన్ని ప్యాక్ చేసుకోవచ్చు.
okay, దీంట్లో అన్ని మీరే అరేంజ్ చేసి ఇస్తారు వాళ్ళు కావాలి అంటే. దీంట్లో ఎన్ని టైప్స్ ఆఫ్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర?
Fruits, sweets, dry fruits, makeup kit అన్ని.
అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి.
ఇది కూడా ఫ్రూట్స్ కి.
ఇది ఫ్రూట్స్ కి.
ఇది ఇట్లా నెట్ కూడా ట్యాగ్ చేసుకోవచ్చు.
ఓకే, ఫ్రూట్స్ అన్ని పెట్టి పైనుంచి నెట్ ట్యాగ్ చేసి ఇస్తారు డిఫరెంట్ కనపడడానికి. ఇంక ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు. శ్రీమంతం సెట్స్ కి కానివ్వండి, డాల్స్.
ఇట్లా ఉంటుంది డైరెక్ట్ ఇట్లా కూడా ఉంటుంది నెట్ బాస్కెట్.
ఏంట్రా ఇది?
నెట్ బాస్కెట్ ఫ్రూట్స్ కి కానీ స్వీట్స్ కి కానీ.
ఓకే, మనము ఎంగేజ్మెంట్ లో స్వీట్స్ అన్ని అరేంజ్ చేసి మామూలుగా ప్యాక్ చేసి ఇలా నెట్ ప్యాక్ చేసి ఇస్తారు. చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. సో ఇలాంటి ఐటమ్స్ అన్ని కూడా మనకు చూపించేది సింగిల్ ఐటమ్స్ ఇక్కడ, బట్ దీంట్లో different types of designs, different types of varieties అన్ని కూడా ఇక్కడ చాలా వరకు అవైలబుల్ ఉన్నాయి. అదే విధంగా చూడొచ్చు మీరు ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మన కాస్ట్ బట్టి మన సెలెక్షన్ బట్టి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్. ఇదేంటి డ్రై ఫ్రూట్స్ కి సంబంధించి?
డ్రై ఫ్రూట్స్.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా చాలా ట్రెండ్ ఎంగేజ్మెంట్ లో కింద ఇవ్వడానికి కానీ అవన్నీ. సో ఇలాంటి ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా డిఫరెంట్ ఐటమ్స్, ఇంకా చాలా రకాలు కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఇది బ్యాంగిల్స్ కి
ఈ సెట్ మొత్తం ఇచ్చేస్తారు బ్యాంగిల్ ఇవ్వాలి అంటే.
మీకు ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేసి ఇస్తాం మేము.
చూడొచ్చు మనం బ్యాంగిల్స్ ఇంతకు ముందు అయితే నార్మల్ గా బ్యాంగిల్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాకుండా ఇలా డిఫరెంట్ గా సెట్ చేసి.
ఇప్పుడు ట్రెండీగా మన నడుస్తుంది.
సో ఎంగేజ్మెంట్ లో చూస్తుంటాం కదా రింగ్ ప్యాటర్న్ ఇప్పుడు ట్రెండ్ అది కూడా. సో అలా రింగ్ ప్యాటర్న్ కోసం డైరెక్ట్ గా ఇవ్వకుండా ఇలా రింగ్స్ దీంట్లో పెట్టేసి ఇవ్వడం జరుగుతుంది.
రింగ్ బాక్సెస్
దీంట్లో కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో చూడొచ్చు మీరు, ఇంకా కస్టమైజ్ చేసిస్తారు మనకి ఇంకేమైనా డిఫరెంట్ గా కావాలి అంటే కూడా.
ఏదైనా అబ్బాయి ఏదైనా పెట్టొచ్చు. డాల్ అబ్బాయి అయితే అబ్బాయిది వస్తుంది, అమ్మాయిది అయితే అమ్మాయిది వస్తుంది.
ఓహో, ఇక్కడ ఒక అబ్బాయి వాళ్ళకైతే చేంజ్ చేస్తారు, అమ్మాయి వాళ్ళకైతే ఒక
ఇక్కడ ఐటమ్స్ మాకు చేంజ్ అవుతాయి.
అబ్బాయికైతే ఇక్కడ మేకప్ ఐటమ్స్ కొన్ని చేంజ్ అవుతాయి, అమ్మాయికైతే సో యాజ్ యూజువల్ ఇవే ఇస్తారు.
లేదంటే ఇట్లా కూడా పెట్టుకోవచ్చు.
శుభం స్టోర్స్ లో పెళ్లికి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, సో అవన్నీ పెట్టుకోవడానికి కూడా అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీరు చూడొచ్చు పైన అవే కాకుండా దాంట్లో చాలా కాస్ట్లీ ఉన్నాయి, లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా ఉన్నాయి. So different types of varieties, ఒకవేళ మనకు కస్టమైజ్ కావాలి, ఇంకా డిఫరెంట్ గా ఇవ్వాలి అంటే కూడా వాళ్ళు మనకి రెడీ చేసిస్తారు. ముందే ఒకసారి చెప్తే ఎంత ఆర్డర్ చెప్తే కూడా అంత క్వాంటిటీ వాళ్ళు రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఫుల్ ఒకటి.
సో చూసారు కదా, శుభం స్టోర్స్ లో ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. ఎంగేజ్మెంట్ కి కానివ్వండి, haldi, weddings, German silver, gift items, return gifts, అదే విధంగా అన్ని పండగలకి సంబంధించి అన్ని రకాల పూజలకి సంబంధించిన ప్రతి ఒక్క పూజ ఐటమ్ కూడా ఇక్కడ లభిస్తుంది. One stop destination for all items అని చెప్పొచ్చు శుభం స్టోర్స్ ని. డెఫినెట్ గా మీకు ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఉండదు. సో తప్పకుండా కరీంనగర్ లో ఉండే ప్రాంత ప్రజలందరూ కానీ, చుట్టుపక్కల ఉండే ప్రజలు కానీ తప్పకుండా ఈ అవకాశాన్ని తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోండి. డెఫినెట్లీ గా శుభం స్టోర్స్ ని ఒకసారి విజిట్ చేయండి అని కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.